కరోనా బాధితురాలు చికిత్స పొందుతూనే ఎవరికీ చెప్పకుండా ఆసుపత్రి నుంచి వెళ్లిపోయిన ఘటన అనంతపురం జిల్లాలో చోటు చేసుకుంది. ఉరవకొండకు చెందిన ఓ మహిళకు ఈ నెల ఒకటిన కరోనా నిర్ధారణ కావడంతో ఆమెను వైద్యం కోసం అనంతపురం ఆసుపత్రికి తరలించారు. చికిత్స పొందుతున్న ఆమె ఈ నెల మూడున ఆసుపత్రి సిబ్బందికి చెప్పకుండా యాభై కిలోమీటర్ల దూరంలోని ఉరవకొండకు నడిచి వెళ్లింది. నిన్న అర్ధరాత్రి ఉరవకొండకు చేరుకున్న బాధితురాలు బస్టాండ్ వద్ద కింద పడి స్పృహ కోల్పోయింది. సమాచారం అందుకున్న స్థానిక ఎస్ఐ ధరణిబాబు బస్టాండ్ వద్దకు చేరుకుని నూట ఎనిమిది అంబులెన్స్కు సమాచారం ఇచ్చారు. గంట దాటినా నూట ఎనిమిది వాహన సిబ్బంది స్పందించలేదు. ఈ ఘటనపై స్పందించిన జిల్లా ఎస్పీ సత్యయేసుబాబు ఉరవకొండ ఎస్ఐ ధరణిబాబుకు ఫోన్ చేసి తక్షణమే బాధిత మహిళను ఆసుపత్రికి తరలించాలని ఆదేశించారు. ఎస్ఐ ధరణిబాబు అప్పటికప్పుడు ప్రైవేటు వాహనం తెప్పించి మహిళను ఉరవకొండ ప్రభుత్వ ఆసుపత్రిలోని ఐసోలేషన్ వార్డుకు తరలించారు.